శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. సరళేన మార్గేణ ప్రవేశో యత్ర వేస్మని మార్గభేదం విజానీయ నానాశోక ఫలప్రదం. అంటే ఇంట్లో ప్రవేశించేటువంటి దారి సూటిగాను సరళంగాను ఉండాలి. ప్రక్కదారులు కానీ వంకరదారులు కానీ అడ్డంకులు కానీ పలు రకాలైనటువంటి ఇక్కట్లను కలిగిస్తాయి. ఇంట్లో గదులు సరి సంఖ్యలో ఉండడం ఉత్తమం. బేస్ సంఖ్యలు అంటే 5, 7, 9 వంటి ఉండకూడదు. గదులు తూర్పుముఖమైనప్పుడు తూర్పు ఈశాన్యము, దక్షిణముఖమైనప్పుడు దక్షిణాగ్నేయము, పశ్చిమముఖమైనప్పుడు పశ్చిమ వాయువు, ఉత్తరముఖమైనప్పుడు ఉత్తర ఈశాన్యాల ద్వారా ఉండడం శుభయుక్తంగా ఉంటుంది. అవసరం లేని చోట ఖాళీ ఉంచడానికి తగిన రీతిలో బరువులు పెంచడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉండాలి. ద్వారాలు సమసంఖ్య కలిగి ఉండాలి. ఒక్కొక్క గదికి పక్క పక్కనే జతలు జతలుగా ద్వారాలు ఉండకూడదు. ద్వారాలు పూర్తి గోడలకు ఎదురుగా కానీ, గోడ మూలకు కానీ, స్తంభాలకు ఎదురుగా కానీ ఉండకూడదు. అట్లే కవాటహీనమైనటువంటి గదిని ఒక గర్భగృహం అంటే హాల్ కానీ నిర్మించవచ్చు. ఇవి కాక కవాటహీనదారులైనటువంటి అంటే తలుపులు ద్వారాలు లేనటువంటి నడకదారులు ఉన్నటువంటి దాన్ని బట్టి అవసరాన్ని బట్టి నలుదిక్కులు నిర్మించుకోవచ్చు. గృహద్వారం కంటే ప్రాకారద్వారం ఎత్తుగా ఉండకూడదు. వెడల్పు తక్కువగా ఉండాలి. అనగా ప్రహారీ గోడ కంటే ద్వారం సింహద్వారం కంటే ఎత్తుగా ఉండాలి. అంటే ప్రహారీ గోడకు ఉండేటువంటి ద్వారం సింహద్వారం కంటే ఎత్తుగా ఉండాలి, విశాలంగా ఉండాలని అర్థం. రాజభవనాలకు మనకి ఇటువంటి ద్వారాలు మనం చూస్తూ ఉంటాం. ఇటువంటివన్నీ ఈ వాస్తు నియమాలుగా ఉన్నాయి.